హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన జిల్లేడుకాయలు చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ఎప్పుడు చేసే జిల్లేడుకాయలు కాకుండా ఇలా డిఫరెంట్ స్టైల్లో ఒకసారి చేసి చూడండి. ఇవి కూడా చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరికైనా ఒక్కరికైనా ఉపయోగపడవచ్చు. చాలా డిఫరెంట్గా ఉంటాయి, అలాగే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టి దాంట్లో 2 కప్పులు వాటర్ వేసుకోవాలండి. కప్పు మెజర్మెంట్ పెట్టుకోండి. దాంట్లో ఒక చిటికెడు ఉప్పు, అలాగే ఒక స్పూను పంచదార వేస్తున్నాను. అంటే పైన పిండి మనకి టేస్ట్గా ఉండడం కోసం, చప్పగా లేకుండా. అలాగే ఒక స్పూను నెయ్యి కూడా వేసి నీళ్ళు కాస్త మరగనివ్వండి. ఈలోపు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక స్పూన్ మైదా పిండి, కొంచెం వాటర్ వేసి ఉండలు లేకుండా ఒకసారి బాగా కలిపేసుకోండి. మైదా పిండి వేయడం వల్ల వరిపిండి అనేది కాస్త జిగురుగా ఉండి మనకి పైన క్రాక్స్ రాకుండా స్మూత్గా వస్తుందన్నమాట. అందుకోసం ఇప్పుడు ఈ మైదా పిండి వేసి నీళ్ళు కాస్త మరిగాక వరిపిండి ఉంది కదా, బియ్యపిండి, 2 కప్పులు బియ్యపిండి వేసుకోండి. ఇదంతా వేసి ఈ పిండి అనేది ఒకసారి బాగా కలిపేసేయండి. మనకి ఉండలు లేకుండా ఒక 2-3 నిమిషాలు కలిపారంటే పిండి అంతా దగ్గరగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా దగ్గరగా వచ్చేస్తుంది అనమాట. ఇది మనకి వేడి చల్లారకముందే మూత పెట్టి స్టవ్ కట్టేసి దీన్ని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనము లోపల స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక బాండి పెట్టి ఒక గిన్నెడు బెల్లం వేస్తున్నాను. అదే కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరి వేస్తున్నాను. స్వీటు తినాలి అంటే ఎక్కువ తినేవాళ్ళు ఇంకాస్త బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇదైతే పర్ఫెక్ట్ స్వీట్ సరిపోతుందండి. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు పచ్చి కొబ్బరి ఇది వేసి బెల్లం బాగా కరిగేసి మనకి కొబ్బరి నౌజు చేసుకుంటాం కదా, అలా దగ్గరగా రావాలి. బెల్లం బాగా కరిగి ఇలా దగ్గరగా వచ్చింది అనుకున్నప్పుడు దీంట్లోనే ఒక స్పూను ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూను నెయ్యి కూడా వేసి ప్యాన్ని ఈ నౌజ్ అనేది వదిలేలాగా ఇలా దగ్గరగా వచ్చిందంటే మనకి లోపల స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని చేతిని కాస్త తడి చేసుకుంటూ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండిని ఒక ముద్దలాగా కలుపుకోవాలండి. చపాతీ పిండి ఎలా వస్తుందో అలా సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట. మనము ఈ పిండి కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి నౌజ్ ఉంది కదా, దీన్ని లోపల పూర్ణం కోసం మనము చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాము. ఇలా లడ్డూలాగా చుట్టేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా మీకు ఎన్ని చేసుకోవాలనుకుంటున్నారో అన్ని లడ్డూలని చిన్న చిన్నగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోండి. నేను ఇలా చేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా కలుపుకున్న పిండిని మరొక చిన్న ముద్దలాగా తీసుకోండి.
చేతికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకుంటే పిండి చేతికి అంటుకోదండి. ఇలా అరచేతిలో పెట్టుకొని కొంచెం చిన్న చపాతీలాగా ఒత్తుకోండి చేత్తో. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం మందంగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న లడ్డు ఉంది కదా, ఇది మధ్యలో పెట్టి పైనుంచి పిండి అంతా మనకి పైన గ్యాప్ రాకుండా ఇలా చేత్తో రౌండ్గా ఒత్తుకుంటే మనకు ఒక బాల్ లాగా ప్రిపేర్ అయిపోతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు వీటిని బాస్మతి బియ్యము కడిగేసి ఒక 10 నిమిషాలు నానబెట్టానండి. ఒకవేళ మీ దగ్గర బాస్మతి రైస్ లేకపోతే మామూలు రైస్ అయినా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు వీటిని ఈ లడ్డూని దీంట్లో బియ్యంలో డిప్ చేయండి. చుట్టూ చక్కగా అంటుకునేలాగా ఒకసారి చేత్తో అలా పైనుంచి వేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. బియ్యం బాగా అతుక్కునేలా చూడండి. అప్పుడు మనకి ఈ జిల్లేడుకాయ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది ఉడికాక. కాబట్టి బియ్యం అనేది ఊడిపోకుండా చూసుకోండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలి. మీరు ఇడ్లీ గిన్నెలో అయినా ఉడకబెట్టుకోవచ్చు. నేను ఇలా ఒక గిన్నె ఆవిరి మీద పెట్టేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నవన్నీ వీటి మీద పెట్టేస్తున్నాను. ప్లేట్కి కొంచెం ఆయిల్ రాసుకోండి, అతుక్కోకుండా వస్తాయి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు బాగా ఉడికించండి. 15 నిమిషాల తర్వాత చూస్తే మీకు పర్ఫెక్ట్గా జిల్లేడుకాయలు అనేవి ఉడికిపోయి ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చేసాయో. సింపుల్గా చేసినా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇవి చాలా స్మూత్గా వస్తాయండి. ఒక డిఫరెంట్ టేస్ట్ ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఇలా ప్రిపేర్ చేయండి, సూపర్గా వస్తాయి. ఎక్కువ టైం కూడా మనకి ఏమీ పట్టదండి. ఎప్పుడు చేసే ప్రసాదాలు కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, కుక్ అయిన తర్వాత ఇలా కట్ చేసి చూస్తే లోపల మనకి ఎంత బాగా కుక్ అయిందో, పూర్ణం కూడా చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.